జూలపల్లి అడవి నాశనం చేసిన ఘటనపై సిపిఎం జిల్లా బృందం చెట్లను నరికి వేసిన స్థలాన్ని సందర్శించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రాములు, సిపిఎం రాష్ట్ర నాయకులు, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు G Narsimhulu, Y Lakshmaiah, C P M Julapalli గ్రామ కార్యదర్శి బి రాజు, సిపిఎం నాయకులు జంబుల బాల్ రెడ్డి, జయ అంజిలయ్య సందర్శించి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, పర్యావరణాన్ని కాపాడవలసిన అధికారులు అడవిని అమ్ముకోవడం ఎంతవరకు సమంజసము? సొంత లాభం కోసం అడవిని ఆనవాళ్లు లేకుండా పెట్రోల్ పోసి అంటబెట్టడం దుర్మార్గం అని అన్నారు. ఇదే అడవిలో మేకల కాపరి మేకలు చెట్లు మేసినవి అని మేకలను పట్టుకుపోయి దండగ వసూలు చేసే సెక్షన్ అధికారి అడవిని అమ్ముకుంటే పై అధికారుల దృష్టికి తీసుకెళ్లినా నేటికి స్పందించకపోవడం వెనకాల ఏదో పెద్ద కారణం ఉంది కాబట్టి ప్రభుత్వం జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అంతర్జాతీయంగానే పర్యావరణంలో సమతుల్యత దెబ్బతింటుంది అనేది ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. భారతదేశంలో కూడా ఎండాకాలంలో తీవ్రమైన ఎండలు కానీ, వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు రావడం కానీ సమతుల్యత దెబ్బతింటుంది. దీన్ని సరి చేసుకోవాలంటే పర్యావరణాన్ని కాపాడుకోవాలి, చెట్లను కాపాడుకోవాలని పెద్ద ఎత్తున ప్రభుత్వాలు ప్రచారం చేస్తుంటే ఇక్కడికి వచ్చే వరకు దానికి భిన్నంగా బలమైన చెట్లను మొత్తం తీసేసి అవి మళ్ళీ మొత్తం అది ఆనవాళ్ళు లేకుండా పెట్రోల్ పోసి కాల్చడం అని అంటే దీని ఉద్దేశం ఏంటనేది మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇది సరైనది కాదు. ఒకవేళ ఏదైనా ప్లాంటేషన్ చేయదలుచుకుంటే బలమైన చెట్లను అట్లే పెట్టి దాని మధ్య భాగంలో ఉన్న స్థలాన్ని ఖాళీ చేసి ఇతర మొక్కలు పెంచడం అది పర్యావరణానికి ఉపయోగపడేటట్టు ఉంటే దాన్ని ఆహ్వానిస్తాం. కానీ అట్లా కాకుండా ఈ విధంగా నష్టం చేయడం అనేది సరైనది కాదు. కాబట్టి ప్రభుత్వం అధికారికంగానే ప్రకటన చేయాలి. లేకుండా ఈ విధంగా చేయడం ద్వారా ఎవరి చేతులు ఎట్లా మారుతున్నాయో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. దీన్ని ఆసరా చేసుకొని ఎవరైనా కలప దొంగలు కానీ ఇతరత్ర కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి ప్రభుత్వమే లైసెన్స్ ఇచ్చినట్టుగా అవుతుంది. కాబట్టి దీనిపైన తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, ఫారెస్ట్ అధికారులు స్పందించాలి. జిల్లా యంత్రాంగం దీనికి బహిరంగ ప్రకటన ఇవ్వాలి. దోషులు ఎవరో, ఈ దీనికి కారణం ఎవరో అట్లాంటి వాళ్ళను ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. అధికారులు అయితే సస్పెండ్ చేయాలి. అదేవిధంగా దీనికి వెనక ఏముందో అది మొత్తం తేల్చాల్సిన బాధ్యత ఉందని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అందుకొరకు మా ప్రతినిధి బృందం ఈ ప్రాంతం అంతా పరిశీలన చేస్తే మాకు తేలింది ఏంటంటే దీని వెనక ఏదో కుట్ర ఉంది, వాస్తవం కాదు అనేది తేలుతుంది. దీనిపైన విచారణ చేసి జిల్లా కలెక్టర్ గారు స్పష్టమైన ప్రకటన ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. రేపు జిల్లా కలెక్టర్ గారిని కూడా మా ప్రతినిధి బృందం కలిసి ఒక వినతి పత్రం కూడా మేము ఇవ్వ ఇవ్వదలుచుకున్నాం. ప్రజా వినతి పత్రాల దీని సందర్భంగా ప్రజావాణి సందర్భంగా రేపు జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము ఒక వినతి పత్రం జిల్లా కమిటీ తరఫున సమర్పిస్తాం.
మహబూబ్నగర్ జిల్లా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ మెంబరు, అదేవిధంగా మహమ్మదాబాద్ మండలం జూలపల్లి గ్రామం అడవిలో గత వారం రోజుల నుంచి ఫారెస్ట్ అధికారులు నీలగిరి చెట్లను, అదేవిధంగా ఇతర ఉపయోగపడేటువంటి చెట్లను అన్నింటినీ ధ్వంసం చేసి ఆనవాళ్ళు తెలియకుండా కాలబెట్టిన అంశం మీద ఈరోజు పార్టీ జిల్లా ప్రతినిధి బృందం ఈరోజు సందర్శనకు రావడం జరిగింది. ఇక్కడికి ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రాములన్న, అదేవిధంగా సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకులు కిల్లె గోపాల్ గారు, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు వై లక్ష్మయ్య, గ్రామ శాఖ కార్యదర్శి రాజు, అదేవిధంగా పార్టీ నాయకులు బాలరెడ్డి అన్న, అంజిలయ్య తదితరులు అందరం ఇక్కడికి సందర్శించడానికి వచ్చినాం. గత వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ ఘటన విషయంలో ఇప్పటికే మేము ప్రభుత్వం పర్మిషన్తోన ఈ ఫారెస్ట్నంతా తీసేసి వేరే మొక్కలు పెట్టడానికి, ప్లాంటేషన్ చేయడానికి చేస్తుందని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ లోపల జరిగినటువంటివన్నీ పేపర్ న్యూస్ల ద్వారా బయటకు వచ్చిన తర్వాత మాకు అర్థమైంది, ఇక్కడ ఉన్నటువంటి సెక్షన్ ఆఫీసరు, ఫారెస్ట్ అధికారులు కుమ్మక్కై నీలగిరి చెట్లు టార్గెట్ చేసుకొని అమ్ముకోవడం కోసం ఫారెస్ట్ని అంతా ధ్వంసం చేసిండ్రు అనేది అర్థమైంది. కాబట్టి మా ప్రాంతంలో ఎప్పుడైనా మేక మేకలు కాసేటువంటి మేకల కాపర్లు మేకలు తినేటువంటి ఉల్లిత చెట్టు కొమ్మ కొడితే ఆ మేకల కాపర్లను పట్టుకొని మేకలను ఎత్తుకుపోయి ద దండిగా డబ్బులు వసూలు చేసినటువంటి చరిత్ర ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ఉంది. కానీ లక్షల రూపాయలు విలువ చేసేటువంటి నీలగిరి చెట్లను, అడవిని ధ్వంసం చేసినటువంటి ఆఫీసర్ల మీద ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఇది మొత్తం జిల్లా అధికార యంత్రాంగం అంతా కుమ్మక్కయిందా ఈ ఫారెస్టు ధ్వంసంలో అర్థమవుతుంది. కాబట్టి దీని మీద సమగ్రంగా ప్రభుత్వం విచారణ చేయాలి. విచారణ చేసి సంబంధిత అధికారుల మీద ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. అట్లాంటి అధికారులను, ఈ రకమైనటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినటువంటి అధికారులు ఒక్క క్షణం కూడా ఉద్యోగంలో ఉండడానికి బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.